అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్లో లేదా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న అధికారుల్లో బాగా నేరాల్లో ఆరితేరారు. ఆర్థిక నేరాలు ప్లస్ ఇతరత్ర నేరాల విషయంలో బాగా ఆరితేరారు. వాళ్ళ మైండ్ అంటే ఏదైనా తప్పు చేస్తే దాని నుంచి ఎలా తప్పించుకోవచ్చు, ఆ దర్యాప్తు నుంచి ఎలా తప్పించుకోవచ్చు అనే విషయంలో కొంతమంది నిపుణులు, నిష్ణాతులు ఆ పార్టీలో కొంతమంది ఉన్నారు. సో అది ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తున్న మద్యం కుంభకోణంలో మరింత క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఉదాహరణకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చూడండి, ఆయన వాదన ఎంత ఇల్లాజికల్గా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఆయన అరెస్ట్ చేసినప్పటి నుంచి అసలు మా ఇంట్లో ఎవరు మద్యం తాగరు, మా తండ్రి అండ్ మా పెద్దలు చాలామంది మద్యం తాగడం వలన ప్రాణాలు కోల్పోయారు కాబట్టి నేను మద్యం వాసన కూడా చూడను, అలాంటిది నాకు మద్యం కుంభకోణం అంటగడతారేంటి అంటాడు. ఇక్కడ మీరు మద్యం తాగారని మీ మీద కేసు పెట్టలా, మీరు మద్యం ముడుపులు తీసుకున్నారని మీ మీద కేసు పెట్టారు. మీరు అప్పుడు ఏమనాలి, మా ఇంట్లో ఎవరు కూడా డబ్బులు ముట్టుకోరు, మా ఇంట్లో అందరికీ డబ్బు అంటే చేదు, మా ఇంటికి అసలు డబ్బులు అవసరం లేదు అంటే అప్పుడు నమ్మేవాళ్ళు. అది లాజికల్ వాదన. ఇప్పుడు మందు తాగడానికి ముడుపులు తీసుకోవడానికి సంబంధం ఏముంది? మందు తాగకపోతే ముడుపులు తీసుకోరా, డబ్బు అంటే చేదా? సో అది ఒక వాదన. అందులోకి ఆయన సిట్ దర్యాప్తులో ఏం చెప్తారు, సిట్ వాళ్ళకి శాపనార్థాలు పెట్టడం, అసలు మీరు తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఒక అపార్ట్మెంట్లో ఈ ప్రణయ్ ప్రకాష్ ఉన్న ఇంటికి మీరు ఎందుకు వెళ్ళారు, అతనికి మీకు సంబంధం ఏంటి, మీరు అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా మీ పిఏ, మీ గన్మెన్, మీ అనుచరులు అక్కడికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటున్నారు ఎందుకు అని సిట్ అధికారులు శివరెడ్డి గారిని అడిగితే, నేను వెళ్ళలేదు, నాకు సంబంధం లేదు, నేను ఆ అపార్ట్మెంట్కి వెళ్ళలేదు, ఆ పక్కన వేరే అపార్ట్మెంట్లో మా పార్టీ నాయకుడు ఉన్నాడు, అతన్ని కలవడానికి నేను వెళ్ళాను, సో మీరు తప్పులు చెప్తున్నారు, తప్పు మీద తప్పులు మీరు చేస్తున్నారు అని చెప్పి చెవిరెడ్డి గారు ఎదురు ప్రశ్నించారు. అప్పుడు సిట్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇదిగో మీరు పలానా టైంలో వెళ్ళారు, ఫిబ్రవరి 12, 2024, జనవరి 4, 2024, ఇలా అక్టోబరు, సెప్టెంబరు, ఆగస్టు 2023, ఇలా ఎప్పుడెప్పుడు వెళ్ళారు, తేదీలు టైంతో సహా సిట్ అధికారులు చెప్పారు. ఇదిగో మీ డివైజ్ లొకేషన్ ఆ టైంలో అక్కడ చూపించింది, అదే టైంలో మీరు వెళ్ళొచ్చిన ఒక గంట 2 గంటల్లో మీ అనుచరుల డివైజ్ లొకేషన్ అక్కడ చూపిస్తుంది, అంటే మీరు ఖచ్చితంగా అక్కడే ఉన్నారు. అలాగే మీరు వెళ్ళడానికి ముందు ప్రణయ్ ప్రకాష్తో ఫోన్లో మాట్లాడారు, అతనికి మీకు కాల్ రికార్డ్స్ ఉన్నాయి, కాబట్టి మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు అంటే సమాధానం లేదు, మౌనం, మీ పని చెప్తా, మీ సంగతి చెప్తా అని చెప్పి ఎదురు బెదిరింపులు అనమాట. ఇలా చెవిరెడ్డి గారి విచారణ తీరు ఇలా జరుగుతోంది. నిజానికి ఈ మద్యం కుంభకోణంలో ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవ్వరూ కూడా పూర్తి స్థాయి సమాచారం ఇవ్వట్ల. ఈయన రాజకేశ్ రెడ్డి గారు కావచ్చు, ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు కానీ, బాలాజీ గోవిందప్ప గారు, అంటే ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళు అందరూ కూడా చాలా మేధావులు, చాలా తెలివైన వ్యక్తులు. సో వాళ్ళందరినీ మించి చెవిరెడ్డి గారు మరింత ముద్ర అనమాట. అంత ఈజీగా, అంత ఆషామాషిగా దొరికే వ్యక్తి కాదు. ఆయనకు లీగల్గా ఎలా తప్పించుకోవాలో తెలుసు, లాజికల్గా ఎలా తప్పించుకోవాలో తెలుసు. వీటన్నింటికి మించి విపరీతమైన పెత్తనం చేసే టైపు, పోలీసులకు లొంగే రకం కాదు. సో ఈ మిగిలిన వాళ్ళ దగ్గర నుంచి పోలీసులకు కావాల్సిన దానిలో ఒక 10% అయినా రాబెట్టుకోగలిగారంట. ఇప్పుడు రాజకేశ్ రెడ్డి గారి దగ్గర నుంచి అండ్ మిగిలిన బ్యాచ్ అందరి నుంచి కూడా పోలీసులు ఒక 100 ప్రశ్నలు వేసుకొని వెళ్తే అందులో ఒక 10-15 ప్రశ్నలకు వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని రాబెట్టుకోగలిగారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలకు వాళ్ళు చెప్పిన సమాచారానికి మ్యాచ్ చేసుకోగలిగారు. కానీ చెవిరెడ్డి గారి దగ్గర నుంచి ఒక్కటంటే ఒక్క క్వశ్చన్కి కూడా ఒక స్పష్టమైన సమాధానం రాబట్టలేకపోయారు. ఎందుకంటే ఆయన చెప్పే రకం కాదు. పైగా చెవిరెడ్డి గారు ముందు నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు, చాలా స్మార్ట్గా, చాలా తెలివిగా. ఇప్పుడు ఆయన ఎన్నికల టైంలో పోటీ చేసినప్పుడు హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్న 8 కోట్ల 36 లక్షలు ఎన్టీఆర్ జిల్లా బార్డర్లో పట్టుకున్నారు. అలా పట్టుకున్నప్పుడు ఏదైతే వెహికల్లో అమౌంట్ పట్టుకున్నారో ఆ వెనుక అతని అనుచరులు, అతని గన్మెను, పిఏ అందరూ కూడా వెనుక కారులో లారీని వెంబడిస్తూ వస్తున్నారు. పోలీసులు అదే అడిగారు చెవిరెడ్డి గారు నిన్న, ఇదిగో మీరు ఎన్నికల టైంలో మీ ఇంటికి మీకోసం డబ్బులు తీసుకొస్తుండగా ఎన్నికల అధికారులు, పోలీసులు స్క్వాడ్ తనిఖీ చేసి పట్టుకున్నారు, ఆ డబ్బులు మీవే కదా, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయని అడిగితే అవి నావు కాదు, నాకు సంబంధం లేదని చెప్పారు. అవి మీవి కాబట్టే మీ అనుచరులు, మీ పిఏ, మీ గన్మెన్ ఆ లారీని వెంబడిస్తూ వచ్చారు. ఇదిగో పలానా చోట్ల సీసీటీవీ ఫుటేజ్ ఉంది, పలానా వాళ్ళతో ఆ లారీ డ్రైవ్ చేసిన వ్యక్తితో అండ్ మీ పిఏ వాళ్ళు మాట్లాడిన ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి అంటే సమాధానం లేదు. అంటే ఇక్కడ సిట్ దర్యాప్తు చేస్తున్న అధికారులు కూడా చాలా పకడ్బందీగా ఆధారాలు సేకరించి ఆధారాలన్నీ దగ్గర పెట్టుకొని ప్రశ్నిస్తున్నారు. ఊరికే నోటి మాటగా అడిగితే ఆయన సమాధానం చెప్పరనే, ఆయన పొంతనలేని సమాధానాలు చెప్తున్నారనే వాళ్ళ కాల్ రికార్డ్స్, వాళ్ళ డివైజ్ లొకేషన్స్, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేం మాట్లాడారు, ఎవరెవరిని కలిశారు, ఎంత టైం అక్కడ ఉన్నారు, ఎంత అమౌంట్ ట్రాన్సాక్షన్ చేశారు, ఇదంతా కూడా పూర్తిగా సిట్ పట్టుకుని ఉంది. అందుకే చెవిరెడ్డి గారు ఎంత తిరుగుబాటు చేద్దాం అనుకున్నప్పటికీ పని అవ్వట్ల. సిట్ అధికారులు రివర్స్ అవుతున్నారు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ చూపిస్తున్నారు. అదే కనుక సిట్ కనుక ఏమాత్రం ప్రిపరేషన్ లేకుండా, ప్రాథమిక ఆధారాలు కూడా లేకుండా చెవిరెడ్డి గారిని ప్రశ్నిస్తే ఆయన ఈ పాటి వాళ్ళతో చెడుగుడు ఆడుకునేవాడు. వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన కొన్ని విషయాల్లో మౌనంగా ఉంటున్నారంట.